రెండు వేల ఇరవై ఆరు సంవత్సర ఫలితాలు ఓం వసుదేవసుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి అలాగే కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం జగదేక వీరులైనటువంటి అర్జునుల వారికి రాధాకృష్ణులకి మనం నమస్కరిస్తూ మనం సంపూర్ణంగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకు జరిగేటటువంటి మంచి చెడులు ఆదాయ వ్యయాలు ఇలా అంతా కూడా జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకే ఫలితాలని మనం చెప్పుకున్నాం మొట్టమొదటిగా మనం గ్రహస్థితిని కనుక చూసినట్లయితే గురుగ్రహము ఈ సంవత్సరం అంతా కూడా మనకి మే పద్నాలుగవ తేదీ వరకు మనకి మిథున కర్కాటక రాశులవా సంచారం చేస్తూ ఉంటుంది డిసెంబర్ అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదో తేదీ వరకు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కర్కాటక రాశిలో సంచరించినటువంటి గురుడు ఆయన మళ్ళీ తిరిగి మిథున రాశిలోకి వెళ్ళిపోతాడు మళ్ళీ మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత మిథున రాశిలో ఉన్నటువంటి గురుడు సంపూర్ణంగా మనకి కర్కాటక రాశిలోకి వచ్చేస్తాడు ఇది మొట్టమొదట మార్పు రెండవ మార్పు శనిగ్రహము ఈ శనిగ్రహము వక్రించడాలు అవన్నీ కనుక మనం చూసుకున్నట్లయితే మేనరాశిలో వక్రించినటువంటి శని రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం పూర్తిగా వక్రత్యాగం చేసి మళ్ళీ రుజుప్రవర్తనలో దశలో శనిగ్రహం మేనరాశిలో ఉంటాడు ఇది రెండవ మార్పు ఇక మూడవ మార్పు కుంభరాశిలో ఉన్నటువంటి ఈ యొక్క రాహుగ్రహము మే ఇరవై తొమ్మిదవ తేదీన మనకి ఏం జరుగుతుందండి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఇది కుంభరాశి నుంచి మనకి మకర రాశి సంచారం చేయడం జరుగుతుంది ఇది మూడవ మార్పు నాలుగవ మార్పు కేతుగ్రహం కూడా అదే సమయంలో మే నెలాఖరికల్లా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి మనకి సింహరాశిలో ఉన్నటువంటిది కర్కాటక రాశిలోకి వస్తుంది ఇది మేజర్ ప్లానెట్స్ చేసేటటువంటి మార్పులు ఇక చిన్న గ్రహాల సంగతి మనకు తెలిసిందే కాబట్టి వీటిల ఆధారంగా నాసా రిపోర్ట్స్ని ఆధారం చేసుకొని మోడ్రన్ సైన్స్ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీని రెండింటిని బ్లెండ్ చేస్తూ ప్రొఫెసర్ డాక్టర్ సత్యనారాయణ సత్యనారాయణమూర్తిని నేను మీ అందరికీ కూడా మీకు నూతన సంవత్సరంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జరిగేటటువంటి ఈ సంపూర్ణమైనటువంటి ఫలితాల్ని మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో అంటే వ్యాపార దృక్పథంతో కాకుండా ప్రజాశ్రేయస్సు కోసం మీ అందరికీ కూడా చేయడం జరుగుతుంది కాబట్టి మనందరం కూడా మనకి ఇప్పుడు భక్తి దేవాలయ గ్రూప్స్ ఇవన్నీ కూడా మరి దాని ఎండీ గారు అయినటువంటి మనం ఈ అయినటువంటి కీర్తనదేవరాయ గారు అలాగే గాంధీ గారు వీళ్ళందరూ కూడా మీ అందరికీ కూడా ప్రజలందరికీ కూడా కమర్షియల్ వేతో కాకుండా నాన్ కమర్షియల్ వేతో అందరూ తెలుసుకోవాలనేటటువంటి సదుద్దేశంతో మేము చేసేటటువంటి ప్రయత్నంలో ఏమైనా లోపాలు ఉంటే మమ్మల్ని సవరించమని క్షమించమని ప్రేమతో మమ్మల్ని ఆశీర్వదించమని లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి ఇప్పుడు ఈ పన్నెండు రాశుల వారికి ద్వాదశ రాశుల వారికి కూడా ఏ విధంగా మనకి రాశి ఫలితాలు సంవత్సరం అంతా ఉంటాయో విడివిడిగా మనం చెప్తాం కన్యారాశి మరి ఈ కన్యారాశి వారి అందరికీ కూడా మీకు కొత్త కొత్తగా స్నేహితులు పరిచయాలు అవుతూ ఉంటారు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం మీకు ఆదాయాలు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే ఈ కన్యారాశి వారికి అందరికీ కూడా మరి గురుడు మంచి స్థితిలోకి వచ్చాడండి దానివల్ల మీరు అనుకున్న లాభస్థితిగతుడైనటువంటి గురుగ్రహం వల్ల మిమ్మల్ని తీసుకెళ్ళి అడవిలో పడేసినా సరే మీరు బ్రహ్మాండంగా మీ తెలుగుతేటలతో ముందుకు వచ్చేస్తారు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉండవు ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక సమస్యలు ఉంటాయేమో అనేటటువంటి భయం ఉంటుంది ఈ కన్యా రాశి వాళ్ళు భార్యవర్తలు దగ్గర దగ్గరగా మూడు నాలుగు సంవత్సరాల నుంచి పెద్దగా మాట్లాడుకోవట్లేదండి చాలామంది ఎక్కువ మంది అంటే అందరూ అని కాదు కాబట్టి ఇటువంటి రాశి అంతా కూడా మీరు ఎలా ఉండాలంటే కాస్త మాట్లాడుకునేటటువంటి ప్రయత్నాలు చేయాలా నిజాలు చెప్పుకునేటటువంటి ప్రయత్నాలు చేయాలా అలాగే ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి ఖర్చులు ఏం చేయాలో కూడా తెలుసుకోలేరు మీరు ఖర్చులు చాలా తక్కువగా అన్నమాట ఈ కన్యారాశి వారందరు కూడా మనకి విదేశాలకు వెళ్ళేటటువంటి ఉన్నాయి విద్యార్థులను తీసుకుంటే అద్భుతంగా చదువుతారు నూటికి నూరు పర్సెంట్ మార్కులు రావడానికి అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాల్లో ఈ యొక్క క్యాంపస్ ఇంటర్వ్యూల్లో మీరు కాలేజీల్లో కూడా మీకు చక్కగా సెలెక్ట్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి అంటే మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా సాధిస్తారు వ్యాపారాలు కొంచెం లాస్లో ఉన్నాయేమో అని అనుకుంటారు కానీ అవన్నీ కూడా మళ్ళీ తిరిగి బ్రహ్మాండంగా మీకు వచ్చేస్తాయి జర్నలిస్టులు మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు మీరంతా కూడా గ్రాండ్ సక్సెస్ అవుతారు ప్రమోషన్లు కొడతారు జీతపక్షాలు బాగా పెరుగుతాయి లాభాలు బాగా పెరుగుతాయి సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళకి కాబట్టి జర్నలిస్టుల గౌరవాలు పెరుగుతాయి ఈ విధంగా ఈ యొక్క కన్యా అందరు కూడా గత నాలుగు సంవత్సరాలుగా లేనటువంటి సుఖ సంపదలన్నింటినీ కూడా ఈ నెల ఈ సంవత్సరంలో మీరు పొందడం జరుగుతుంది అలాగే దూరపు ఊర్లు వెళ్ళాలి ఆశ్రమాలు పెట్టాలి షాపులు పెట్టాలి అని ఎన్నో రకాలుగా దైవ సంబంధమైనటువంటి పూజా స్టోర్స్ పెట్టాలండి అని చాలా ఎన్నో సంవత్సరాలుగా మీరు ట్రై చేస్తూ ఉన్నారు అటువంటి మీరందరూ కూడా మీ కోరికలు తీరిపోయేటటువంటి సమయం ఆసన్నమైంది మీరు పొరుగు పొరుగు ఊర్లకు వెళ్ళి మీరు ఆ యొక్క విద్యాభ్యాసాన్ని విద్యార్థులు కొనసాగించడం అనేటటువంటి జరుగుతాయి మార్కులు కూడా చాలా అత్యధికంగా రావడం వల్ల మీకు ఏం భయం ఉండదు కాబట్టి ఏ రాశి వారికి అనందరికీ కూడా మనకి ఈ రాశి వారికి మనం పరిహారాలు ఏం చేసుకోవాలో మనం చెబుతాం ఈ రాశి వారంతా కూడా మంచిగా కొన్ని పరిహారాలు చేసుకోవాలి మొట్టమొదటిగా రావి చెట్టుని ఇంట్లో కుండీలో పెట్టుకోండి రావి చెట్టుకు పూజ చేసుకోండి అలాగే రావి చెట్టుకి శనివారం నాడు ఓం శనైరాయ నమ అంటూ ఒక శనివారం నాడు ముఖ్యంగా నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు చేసుకోండి మిగతా రోజుల్లో ఒక పదకొండు సార్లు కానీ ఇరవై సార్లు కానీ మీరు జపాలు చేసుకోండి ప్రదక్షిణాలు చేసుకోండి ఆ తర్వాత ఈ రావి చెట్టు మీ కోరిక తీరిన తర్వాత ఏం చేయాలండి అంటే ఇది రోడ్డు మీద బయట పాతేయండి అలా వదిలేయకుండా నీళ్లు వేసి దాన్ని పెంచండి ఇది దినదిన ప్రవర్ధమానం అవుతూ ఉంటే మీ జాతకం బ్రహ్మాండంగా ముందుకెళ్తూ ఉంటుంది ఇది మొదటి పాయింట్ రెండో పాయింట్ ఏంటంటే ఏలనాడు శనిచ్చి కొంతమందికి బాధ పెడుతుంది కొంతమందికి అర్ధాష్టమ శని ఉంది కొంతమందికి అర్ధాష్టమ శని ఉంది కొన్ని గ్రహాలు మీ వ్యక్తిగత జాతకాలను చూసి చెప్పాలా మరి వాటిల్లో మీకు ఇన్ జనరల్గా చెప్పేది ఏంటంటే మనకి శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదవండి శనికి పావు నల్ల నువ్వులను నల్లని వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అలాగే మూడో పాయింట్ ఏంటంటే దశమహావిచ్చల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రానుష్ఠానం చేసుకోండి మంత్ర జపం చేసుకోండి మరి ధర్మంగా మీరు వెళ్ళినట్లయితే చక్కగా మీకు మంచి జరుగుతుంది ఇక నాలుగో పాయింట్ ఏంటంటే అనాథలకి సాధువులకి తర్వాత వికలాంగులకి పేదవారికి వాళ్ళని నిర్లక్ష్యం చేయకుండా వీళ్ళందరికీ కూడా మంచిగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది ఇక దక్షిణ ముఖంగా రాగి జమ్మును తీసుకొని దాని నిండా నీళ్లు పెట్టుకొని దక్షిణ ముఖంగా తల పెట్టుకొని పడుకుంటూ దాకా ఆ దక్షిణ దిక్కులో ఈ రావి జమ్ము నీళ్లను పెట్టుకోండి నిద్ర లేవండి ఆ నీళ్లు తాగండి బ్రహ్మాండంగా మీకు సరిపోతుంది అలాగే ఆఖరుగా మీరు మహాలక్ష్మి అమ్మవారికి మనం శుక్రవారం శుక్రవారం కదంబ పుష్పంతో కానీ లేదా కలవ పువ్వుతో కానీ లేదా తామర పువ్వుతో కానీ అష్టోత్తర శతనామ పూజ అనేటటువంటిది ఒక పుష్పాన్ని జపించి లేదా పదకొండు సార్లు ఓ మహాలక్ష్మీ నమ అంటే అనేటటువంటి మంత్రంతో మీరు జపం చేసుకోండి అమ్మవారికి పూజ చేసుకోండి సరిపోతుంది మరి గుర్తుంచుకోండి కేవలం పసుపు కుంకాలు వేసేసి మనం ధర్మకార్యాలు చేయకుండా పూజ చేసేస్తే సరిపోయిందని అనుకోవద్దు మనం పేదవాళ్ల పట్ల ఎప్పుడూ కూడా కరుణ కలిగి ఉండాలి వికలాంగుల పట్ల సాధువుల పట్ల అనాథల పట్ల మనం చూపించేటటువంటి ఆదరణ చేసినప్పుడు మాత్రమే ఈ రెమెడీస్ అనేటటువంటివి ఫలిస్తాయి శుభవస్తువు